మన నిన్న అనగా పదహారో తేదీ first month sixteenth January two thousand eighteen నిన్న Night మనకి ఇన్ఫర్మేషన్ ఆన్ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది.
Nineteen madam.
ఇవాళ మార్నింగ్ మనకు ఒక పంచలోహ విగ్రహాలు గుప్త నిధులు దొరికి దొరికినవి అమ్మడానికి మీడియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు అనేది మనకి నిన్న నైట్ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంబడే ఒక టీమ్ని ఫామ్ చేయడం జరిగింది. Efficient team Mominpet C I Srinivas గారు, మోమిన్పేట్ ఎస్ఐ రవి గారు అండ్ నవాపేట్ ఎస్ఐ కృష్ణ గారు, అలాగే ముగ్గురు కానిస్టేబుల్స్ సుజిత్, ధర్మారెడ్డి అండ్ ఫారూక్ అని వీళ్ళ మంచి టీంని ఒకటి ప్రిపేర్ చేసి మార్నింగ్ ఇక్కడికి ఏఎన్ఆర్ దాబా మోమిన్పేట్ విలేజ్ అవుట్స్కర్ట్స్కి అక్కడ వీళ్ళు మాట్లాడు విక్రయించడానికి మాట్లాడుకుంటున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన మనం పంపిస్తే ఈ టీం అందరూ అలాంగ్ విత్ their punches వెళ్ళినారు. అక్కడికి వెళ్ళగానే అక్కడ మనకి ఏఎన్ఆర్ దాబా దగ్గర ఒక నలుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతూ కనిపించారు. వాళ్ళని వెళ్ళి విచారించగా మనకి చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అవును they are the persons, అంటే వాళ్ళు కన్ఫెస్ అవ్వడం జరిగింది. ఈ మాకు ఈ ఉన్న గుప్త నిధులు మేము ఎవరైనా ఉంటే పార్టీ ఉంటే అమ్మడానికి ట్రై చేస్తున్నామని ఒక అతనితో మాట్లాడుతున్నారు. ఆ నలుగురు పేర్లు ఫస్ట్ శ్రీనివాస్ గౌడ్, ఇతను నాగ్సాన్పల్లి శివార్లో ఒక ల్యాండ్ ఉంది అతనికి, అతను శ్రీనివాస్ గౌడ్ అనే ల్యాండ్ ఓనరు. అలాగే అతను విక్రయించడానికి వచ్చిన అంటే మీడియేట్ చేయడానికి వచ్చిన రమేష్ అనే అతను ఉన్నాడు అక్కడ. అలాగే వీళ్ళిద్దరితో పాటు ఈ మరి ఇద్దరు, ఒక ఆటో డ్రైవరు శ్రీనివాస్ అనే అతను, ఇంకొక అతను
పూజ.
వెంకటేష్ పూజారి, అంటే యాక్చువల్గా ఈ గుప్త నిధులు ఇక్కడ ఉన్నాయి అని చెప్పిన పూజారి వెంకటేష్ అని, ఈ నలుగురు కూడా అక్కడ మనకి ఈ ముగ్గురు శ్రీనివాస్ గౌడ్, వెంకటేష్ అండ్ then ఈ శ్రీనివాస్ అనే ఆటో డ్రైవర్, వీళ్ళు ముగ్గురు కూడా ఈ రమేష్ అతనితో మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైనా పార్టీ ఉంటే ఇది విక్రయించడానికి మేము ట్రై చేస్తాము అని చెప్పి మాట్లాడుతూ ఉంటే మన టీం వెళ్ళి వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. సో వాళ్ళ వాళ్ళతో విచారించగా వాళ్ళ దగ్గర ఆ టైంలో ఇవన్నీ ఇవి ఈ మీరు ఇక్కడ చూస్తున్న ఈ పంచలోహ విగ్రహం అమ్మవారిది, అలాగే ఎనిమిది నాణాలు పురాతనవి ఎనిమిది నాణాలు ఇవి వాళ్ళ దగ్గర నుంచి ఈ పంచుల సమక్షంలో రికవరీ చేసుకోవడం జరిగింది. అలాగే ఇన్వెస్టిగేషన్లో భాగంగానే వాళ్ళని ఇంకా లోతుగా విచారించగా వాళ్ళ సీన్లో అంటే యాక్చువల్గా ల్యాండ్లో ఒక శివాలయం ఉంది, అక్కడికి తీసుకెళ్లడం జరిగింది వాళ్ళని వాళ్ళ మార్నింగ్. అక్కడ ఈ రెండుతో ఈ వీళ్ళ దగ్గర దొరికిన ఈ రెండుతో పాటు ఈ రెండు ఈ రెండు ఇక్కడ మీకు కనపడుతున్న ఒక శతగోపము, లోహ విగ్రహము, ఆ లోహంతో కూడిన శతగోపం, లోహంతో తయారు చేయబడిన ఈ బింద, ఈ రెండు కూడా మనకి ఆ శివాలయం దగ్గర ఉన్నాయి అని చెప్తే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆల్రెడీ వెలికి తీశారు ఇవన్నీ కూడా ఒకటేసారి, అవి కూడా రికవర్ చేసుకోవడం జరిగింది ఇదే పంచుల సమక్షంలో. సో ఈ ఈ నాలుగు ఐటమ్స్ కూడా మనకి చాలా పురాతనమైనవని తెలుస్తున్నాయి. వాళ్ళని ఎంబడే మనము తీసుకొని ఇవన్నీ కూడా రికవరీ చేసి కేసు కట్టాము. కేసులో భాగంగా మనం ఇవాళ రిమాండ్ చేయబోతున్నాం వాళ్ళని.
మేము చెప్పేది ఏంటి అంటే ఈ ఇలాంటి విగ్రహాలు కానీ ఇలాంటి నాణాలు కానీ పురాతనవి ఏవైనా దొరికితే ఆర్ మీడియేట్ చేస్తే విక్రయిస్తే అది చాలా పెద్ద నేరము. స్పెషల్ అండ్ లోకల్ లాస్ కింద, ట్రెజరీ బ్లూ యాక్ట్ కింద చాలా పెద్ద నేరము, దానికి చాలా పెద్ద శిక్ష ఉంటుంది. అలా కాకుండా మీరు ఇవన్నీ మీ ల్యాండ్లో మీకు దొరికినా కూడా అది మన సంపద అనుకోవద్దు. మనం ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కానీ తెలియజెప్పాలి. లేనిచో మీకు అనవసరంగా శిక్ష పడుతుంది, కేసులు అవుతాయి. సో వీళ్ళు అలా అలాంటి చెప్పలేదు వీళ్ళు మనకి. సో వీళ్ళు వాళ్ళ స్వలాభం గురించి అమ్ముతుంటే మనం పట్టుకోవడం జరిగింది అండ్ కేసు కట్టడం జరిగింది. వీటి విలువ వచ్చేసి మనకి ఇప్పుడే తెలీదు. మేము ఇవి రికవరీ చేసి మనకి దాన్ని బట్టి మీకు ఇంకా రివార్డ్, అంత మంచి పని చేసి అంత మీ దగ్గర దొరికినవి కూడా బయటికి చెప్పినందుకు మీకు కరెక్ట్గా రివార్డ్ గవర్నమెంట్ తగిన దాంతో ప్రోత్సాహకంతో మీకు ఎంకరేజ్ చేస్తారు. బట్ ఇలాంటివి అన్నెసెసరీగా కేసులలో ఇరకద్దు అని మా డిపార్ట్మెంట్ తరఫున చేసి చెప్తున్నాము. అండ్ ఇంత మంచి వర్క్ చేసిన అంటే పండగ టైంలో వాళ్ళ ఓన్ ఫ్యామిలీతోని వాళ్ళు కూడా టైం స్పెండ్ చేయకుండా కంప్లీట్గా దీని మీద ఒక బిగ్ ఆపరేషన్గా తీసుకొని చాలా సక్సెస్ఫుల్గా అంటే ప్లానింగ్, ప్రిపరేషన్, ఎగ్జిక్యూషన్ అంతా కూడా చాలా ప్లాన్డ్గా చేశారు. మోమిన్పేట్ సిఐ గారి ఆధ్వర్యంలో మా అందరి ప్లానింగ్లో ఎస్పీ మేడం ఇన్స్ట్రక్షన్స్, మా గైడ్ గైడెన్స్ అందరి వల్ల మంచి టీమ్ సక్సెస్ అయ్యి మంచి టీమ్ ఎఫర్ట్స్ వల్ల యాక్చువల్ ఎగ్జిక్యూషన్ వల్ల చాలా సక్సెస్ అయింది ఇది. వీళ్ళు ఎక్కువ ప్రొఫెషనల్స్ కాదు, వీళ్ళు ఫస్ట్ టైం ఒఫెండర్స్. అంటే ఒఫెండర్స్ అంటే వాళ్ళకి తెలియకుండానే చేసింది. యూజువల్గా ఇంకా చాలా స్మగుల్ అలా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ రియల్గా ఉన్నారో లేదో మనకు ఇదివరకు తెలియదు. అంటే అలాంటి వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారేమో అని చెప్పి కూడా తగిన ప్రికాషన్స్ తీసుకొని సిఐ గారు, ఎస్ఐ గారు ఇద్దరు కూడా వాళ్ళ టీంని చాలా చక్కగా ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో దీనికి వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా మా ఎస్పీ మేడం తరఫున, నా తరఫున అభినందిస్తున్నాను. Thank you. Goud అనే అతను నాగ్సాన్ నాగ్సాన్పల్లి విలేజ్లో ఒక వాళ్ళ వాళ్ళకు భూమి ఉంది. వాళ్ళ ఇది వరకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో డిస్కస్ చేసుకోవడం విన్నారంట. ఈ శివాలయం దగ్గర మనకి ఇదివరకు ఎప్పుడో అంటే పురాతన కాలంలో వాళ్ళ తాతల తాతలకి ఏవో ఇలా నాణాలు దొరికినాయని ఆ ఇంట్రెస్ట్తోని ఇంకా ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పి ఆయన ఏమైనా దొరికితే మళ్ళీ ఇట్లనే అమ్ముకొని మనం డబ్బులు సంపాదించవచ్చు అన్న దాంట్లో అతను ఇదివరకు చూపిస్తూ ఉన్నాడంట. అట్లా తెలిసి మన వరకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఇది బయటపడింది. ఇదంతా ఒక ఆ వెంకటే తవ్వడము, ఇది వెళ్ళడము, ఇదంతా ఒక చైన్ లాగా అయింది అన్నమాట. వాళ్ళు విక్రయించడానికి మాట్లాడుకుంటున్నప్పుడు మనము తీసుకున్నాము. వాళ్ళు
ఈ స్పాట్ ఎక్కడ మేడం ఇది? తవ్వకాలు జరిగింది?
నాగ్సాన్పల్లి విలేజ్లో శ్రీనివాస్ గౌడ్ పొలం, కోట్పల్లి మండలం అది. ఒక్కడు అబ్స్కాండింగ్ అనమాట. అంటే ఈ ఈ శ్రీనివాస్ గౌడ్ ఇది వచ్చింది అని అంటే పూజారి చెప్పి ఇక్కడ ఉంది అని చెప్పిన తర్వాత ఇలాంటి ఇది తవ్వకం తీసిన తర్వాత ఇవి దొరికిన తర్వాత ఇవి విక్రయించడానికి ఎట్లా అనేది చెప్పి ఉపేందర్ని ఉపేందర్ గౌడ్ని ఆయన అప్రోచ్ అవ్వడం జరిగింది. ఆయన ఈ శ్రీనివాస్ అనే ఆటో డ్రైవర్ని అండ్ ఇంకొక రమేష్ అనే మీడియేటర్ని ఇన్వాల్వ్ చేసామంట. సో ఆ ఉపేందర్ గౌడ్ ఒకడు అబ్స్కాండింగ్ ఉన్నాడు, అతన్ని కూడా త్వరలో పట్టుకొని రిమాండ్కి పంపిస్తున్నాం. సో టోటల్గా నలుగురిని రిమాండ్కి పంపిస్తున్నాం ఇప్పుడు.
ఒకరు అబ్స్టాండింగ్.
ఒకరు అబ్స్కాండింగ్.